హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత నుంచి వ్లాగ్ అనమాట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా కంటిన్యూ చేశాను. ఈ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి ఎండింగ్ వరకు. అండ్ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్స్ వల్ల నేను రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి, ఇంతకు ముందులాగా యాక్టివ్ ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి నచ్చితేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ ఇక్కడ వచ్చేసి బయలుదేరే ముందండి, అంటే బర్త్డే సెలబ్రేషన్స్ ఇవంతా కూడా కొంచెం గజిబిజిగా ఉంటుంది, వ్లాగ్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి కొంచెం సెలబ్రేషన్స్ అంటే మళ్ళీ పెద్దగా ఏం అక్కడ ఏం బర్త్డే చేసావు నువ్వు అంటారేమో, అంతలో అంటే మనకున్నంతలో ఆ కొంచెం చేసిన తర్వాత దానికి ముందు అనమాట అన్నీ కూడా మిక్సింగ్ చేయలేదు నేను వ్లాగ్స్ అనేవి. ఇంకా మనకి మునగ చెట్టు ఉంది కదండి వెనక పక్క, అది ఎప్పుడు నేను వచ్చినా కానీ మునక్కాయలు అయితే తక్కువ ఉంటాయి. బట్ ఈసారి అయితే బాగా పిందెలు వచ్చున్నాయి. సో ఇక్కడ లౌక్య వీడియో తీస్తూ ఉందండి నాకు మునక్కాయలు కోసుకుంటుంటే. అన్నయ్య ఉండి మా మునక్కాయలు ఎందుకు కోసుకుంటున్నావు అంటే మావి అవి అని చెప్పి మాట్లాడుతుంది అనమాట. మా అన్నతో భలే ఫైట్ చేస్తుందండి. సో ఇంకా నెక్స్ట్ అయితే నేను కొన్ని అండ్ అన్నయ్య వాళ్ళు కూడా రేపు మార్నింగ్ వెళ్తాము అని చెప్పేశారు. మేము వచ్చేసి బుధవారం రోజు ఈవినింగ్ అనమాట, అంటే ఆ రోజే వచ్చాము, ఆ రోజు నైట్కే బయలుదేరుతున్నాము. ఇంకొక 2 అవర్స్లో 7, 7:30కి అయితే బయలుదేరాలి అనుకున్నాము. చీకటి పడిపోతుంది, బట్ మనం వచ్చిందే మధ్యాహ్నం కదా, ఇంక ఇవన్నీ చూసుకొని వెళ్ళాలంటే ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఇంకా అన్నయ్య ఏదో వాటర్ can అది లేకపోతే తీసుకొస్తున్నారనమాట. ఇంకా నేనైతే కొన్ని మునక్కాయలు నాకు నచ్చినవైతే కొన్ని కోసుకొని, ఇంకా అలాగే మునగాకు కూడా తినాలనిపించింది. నార్మల్గా పెళ్ళికి ముందు మునగాకు అంటే అస్సలు తినేదాన్ని కాదు, అమ్మ చేసినా తిట్టేదాన్ని. బట్ ఇప్పుడు దొరకట్లేదు కదా, ఎప్పుడెప్పుడు తినాలా అని ఎదురు చూస్తూ ఉంటానన్నమాట అక్కడ. సో దాని తర్వాత అయితే నేను మునక్కాయలు మునగాకు అవన్నీ కోసుకుంటూ ఇంకా బయట తెలిసిన వాళ్ళు పలకరిస్తూ ఉంటే వాళ్ళతో మాట్లాడాను. చుట్టుప్రక్కల వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళతో మాట్లాడుతున్నాను అనమాట. ఎప్పుడో వస్తాం కదా, 5 మంత్స్కి 6 మంత్స్కి, ఒక్కొక్కసారి అయితే 1 ఇయర్కి ఒకసారి కూడా సంక్రాంతి టైంలో వచ్చేదాన్ని ఇంతకుముందు. సో కాకపోతే మధ్య మధ్యలో అయితే విజిట్ చేస్తూనే ఉంటానండి. ఆ ఫ్రీడమ్ సురేష్ గారు నాకు ఇస్తారు, ఎప్పుడు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. బట్ మన బాధ్యతలు, పిల్లలు ఇవన్నీ స్కూల్స్ అవి అయిపోయాయి కాబట్టి, ఇంతకుముందు పిల్లలు చిన్నపిల్లలు అప్పుడంటే ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు ఈ పనులకి వాటికి సెట్ అవ్వట్లేదు. సురేష్ గారు అయితే ఎప్పుడైనా వెళ్ళమని చెప్తారనమాట. ఇంకా తనే డ్రాప్ చేస్తారు, నాకు కొంచెం రెస్ట్ తీసుకోవాలి, నేను వెళ్తాను అని చెప్పేసి అన్నా, వెళ్ళు నేను చూసుకుంటాను పిల్లల్ని అంటారు. కానీ తన మీద వదిలేసి వెళ్ళలేము కదా, తనకి కష్టం అవుతుంది పాపం. ఇంకా అందుకని ఏదన్నా హాలిడేస్ అలా వచ్చినప్పుడే వెళ్తాను. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే గారెలు అలాగే చికెన్ కర్రీ చేస్తున్నారండి. ఆఫ్టర్నూన్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఆఫ్టర్నూన్ ఏదో తాలింపు పప్పు అవి నార్మల్ ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఈవినింగ్ అయితే చికెన్ అది తెప్పించి గారెలతో పాటు చికెన్ కూడా చేస్తుంది. ఒకవైపు ఇంకా వదిన అయితే అమ్మకి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళిద్దరూ అయితే ఆ పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఆ టైంకి అక్కడ లౌక్యకి బర్త్డే అని చెప్పేసి ఆ సర్దటము అవన్నీ కూడా చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు గ్యాస్ మీద కంటే కూడా ఈ పొయ్యి మీద, అంటే కట్టెల పొయ్యి మీద చేసే గారెలు అంటే ఇష్టం అని చెప్పి అమ్మ ఎప్పుడు వచ్చినా దీని మీదే చేస్తారు.
ఇంకా అంటే అందులో కూడా పెద్ద బాండి పెట్టేసేయచ్చండి. గ్యాస్ మీద ఇంత పెద్ద బాండి పెట్టి చేయడం అంటే కొంచెం కష్టమనే అనిపిస్తుంది. ఈ కట్టెల పొయ్యి మీద అనుకోండి, అది ఇనుము బాండలి అంటారు, ఏమంటారు, ఐరన్ బాండలి, ఇనుము అని అంటారు తెలుగులో. సో అది పెట్టేసామనుకోండి కడాయి, సో ఈజీగా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఎక్కువ కూడా పట్టేస్తాయి. ఒక 2-3 టైమ్స్కి ఎంతమందికైనా ఒక 100 అయినా చేసేయచ్చు అనుకుంటా. సారీ, మోస్ట్లీ ఒక 50 అలా చేసుకోవచ్చు ఒక 3 టైమ్స్కి. సో ఇంకా గారెలు కూడా చాలా బాగా వస్తాయి కట్టెల పొయ్యి మీద, మీకు టేస్ట్ తెలిసిందే కదా. చికెన్ అలాంటివి చేసినా కానీ చాలా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి. ఈవెన్ మనము పాలు తెచ్చుకుంటాం కదా, పాలు కూడా కట్టెల పొయ్యి మీదకి అలాగే స్టవ్ మీదకి కాగబెట్టి చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో టేస్ట్లో. ఒకప్పుడు తెలిసేది కాదు కానీ ఇప్పుడు అలాంటి చిన్న చిన్నవే ఎంతో చేంజ్ అయిపోయినట్లు అనిపిస్తుంది డిఫరెన్స్.
ఇంకా మేమైతే
చూస్తే తినేస్తూ ఉన్నామండి. అప్పటికే టైం అయిపోయింది. పిల్లలకు కూడా పెట్టిచ్చేసారు వేడివేడిగా గారెలు, అలాగే చికెన్ పులుసు చేసిందని చెప్పాను కదా, తింటున్నాం అనమాట. ఇంకా సురేష్ గారికి కూడా బాగా ఇష్టము అమ్మ చేసే గారెలు. అమ్మ చేసే వంటల్లో మెయిన్ బిర్యానీ, చికెన్, ఫిష్ అంతగా నచ్చదు కానీ నాకు ఇలాంటివి అంటే అమ్మ చేసేవి నాకు ఇప్పుడు ఇష్టం లేండి. ఒకప్పుడైతే అసలు నచ్చేవి కాదు. పెళ్ళికి ముందు అందరూ ఎలా ఉండేది తెలిసిందే కదా. బట్ ఇప్పుడు ఏది చేసినా కానీ మంచిగా అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మేము బయలుదేరిపోయామండి. బయలుదేరేసరికి కరెక్ట్గా 7 అయిపోయింది అనుకుంటా. ఇంకా అందరికీ కూడా బాయ్ బాయ్ చెప్పేసి వెళ్తున్నాము. లౌక్య రుత్విక్ అయితే డల్గా ఉన్నారు. ఇంకా రుత్విక్ అయితే ఈరోజు ఉందామమ్మా, చీకటి పడిపోయింది, వెళ్ళకూడదు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాకపోతే ఇంక అప్పటికే టైం చూసారు అంటే అప్పటికే 2 డేస్ స్కూల్ పోయింది. ఇంకా మళ్ళీ ఈరోజు ఈ టైంకి బయలుదేరకపోతే రేపు మార్నింగ్ బయలుదేరాము అంటే చాలా లేట్ అయిపోతుంది, ఇంకెందుకులే అని చెప్పి బయలుదేరాము. అండ్ వీళ్ళిద్దరు ఫేసెస్ చూడండి ఎలాగున్నాయో, అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు కూర్చోండి నల్లగా మొహం పెట్టుకొని ఉన్నారు. సో ఇంకా వాళ్ళిద్దరూ వెనకున్నారు, మళ్ళీ మీరు వెళ్ళొచ్చు కదా అంటారేమో, నేను మళ్ళీ వెళ్ళానండి. జస్ట్ అక్కడ కూర్చునేటప్పుడు కొంతసేపు అలా కూర్చున్నాను. లౌక్యం అయితే ఇంకా ఏడవలేక ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ఫేస్ చూడండి ఎంత డల్గా పెట్టేసిందో. ఫేస్ వాష్ అది చేసుకునింది కానీ నైట్ డ్రెస్ వేసుకునింది. ఆ బర్త్డే అంతా అయిపోయిన తర్వాత నాకు విసుగ్గా ఉంది అని చెప్పేసి నైట్ డ్రెస్ వేసేసుకుని కారు ఎక్కేసింది.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 9:15 అయిందనమాట. మేమైతే కరెక్ట్గా 8:40కి అంతా కూడా ఊరికైతే వచ్చేసామండి. అక్కడ బయలుదేరేసరికి 7 దాటిందనమాట. 7:15కి అట్లాగా స్టార్ట్ అయ్యాము ఊర్లో నుంచి. సో కరెక్ట్గా ఒక 2 అవర్స్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇంకా పిల్లలైతే కారులోనే పడుకున్నారు పొదలకూర అది దాటిన తర్వాత. ఇంక పిల్లల్ని అయితే డైరెక్ట్ ఇంక లోపలికి తీసుకెళ్ళి పడుకోబెట్టేసాము, ఎందుకంటే మళ్ళీ లేచారు అంటే పడుకోవడం కష్టము. సో ఇంకా జర్నీ అందులోనూ ఆఫ్టర్నూన్ కూడా పడుకోలేదు కదా, మంచిగా ప్రశాంతంగా పడుకొనిస్తే రేపటి నుంచి ఇంకా స్కూల్కి పంపించవచ్చు అని చెప్పి. సో ఇంకా మేము కూడా అమ్మ దగ్గర అయితే గారెలు అవి తినేసాం కదా, ఇంకా కొన్ని గారెలు ఏదో పొడి అవి పంపించారనమాట. ఇంకా నైట్కి అయితే కొంచెం ఆకలేస్తే అవి తినేసేయడమే.
ఇంకా అంతేనండి ఇవాళ వ్లాగ్ అయితే ఇలాగ జరిగింది. అనుకున్నట్లుగానే పిల్లలు పంతం బట్టి మరీ మమ్మల్ని రప్పించుకున్నారనమాట. సో ఎక్కడ ఏది జరగాలని ఉంటే అది జరిగినట్లు హ్యాపీగా అక్కడ కేక్ కట్ చేశారు. మిగిలిందంతా కూడా అందరికీ పనిచేశారు. ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకెళ్ళి ఉంటే బాగుండేది అనిపించింది. కానీ అక్కడ చూసారు కదా మీరు, ఎక్కువ లేవు అనమాట, అవే ఉన్నాయి రెడీగా. ముందు రోజు మనం ఆర్డర్ చేస్తే స్పెషల్గా ఒక 2 kg అలా కావాలి అన్న కూల్ కేక్స్ అలాంటివి ఆర్డర్ చేసుకోవాలంటే ఒక 2 డేస్ అలాగా, 1 డే ముందైనా కానీ. సో ఇంకా మాకు తెలియకుండా వెళ్ళిపోయాం కాబట్టి ఆ కేకే దొరికింది. సో అదనమాట, సింపుల్గా అలాగైతే జరిగింది. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో క్లైమేట్ అనేది. ఇంకా పిల్లలు 7 అయిపోయింది, పిల్లల్ని కూడా లేపేశాను. ఇంకా వాళ్ళైతే ఒకవైపు బ్రష్ అది చేసుకుంటున్నారు, గీజర్ అది ఆన్ చేసి. ఇంకా నేనైతే బయట ముగ్గు పెడతామని చెప్పి వచ్చానమాట. ఇంకా కొంచెం వర్షాలు అవి పడుతూ ఉన్నాయి, చిన్న చిన్న చినుకుల్లాగా. బట్ ఎండలు అయితే మామూలుగా లేవండి, సమ్మర్లో ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ముగ్గు వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా లౌకి అయితే ఈలోపు నిద్రలేచి పరిగెత్తుకుంటూ వస్తుందండి, ఎక్కడుంది మమ్మీ ఎక్కడుంది మమ్మీ అని చెప్పి. నిద్రలేవగానే దానికి అలవాటు వచ్చి నా పక్కన కూర్చొని కొంతసేపు అట్లాగా
ముచ్చట్లు పెట్టుకొని దాని తర్వాత అయితే వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసేసి, అదే రెండు కూడా ఒకటే కదా, ఇంకా బ్రష్ చేసేసుకొని స్నానం చేసేస్తారనమాట. సో ఇంకా పిల్లలైతే కంప్లీట్గా ఇప్పుడు స్నానం చేయడం అయితే నేర్చుకున్నారండి, ఇబ్బంది లేదు. ఇంకా నేను వెళ్ళి కొంచెం మొహం రుద్దడం, వీపు రుద్దడం అలాగే చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళ హెల్ప్గా. ఇంతకుముందు అంటే మార్నింగ్ టైంలో నేను చేయించేదాన్ని, కానీ సురేష్ గారు అయితే రుత్విక్ చేయిస్తాడు, ఇంకా వాళ్ళైతే ఈవినింగ్ చేసేసేవాళ్ళు అనమాట. అలాగే అలవాటు అవుతూ ఉండాలి కదా. సో ఇంకా కంప్లీట్గా ఇప్పుడైతే నీట్గా చేస్తున్నారు, కానీ మనం చూసుకుంటూ ఉండాలి, చిన్నపిల్లలు కదా, కొంచెం నీట్గా ఉండేలాగా. సో అలాగా చేస్తూ ఉన్నామన్నమాట, ఇద్దరం మేనేజ్ చేసుకుంటూ. ఈ లోపు అయితే నేను ఇంకా నీట్గా ముగ్గులు అయితే పెట్టేశానండి. చాలా రోజుల తర్వాత నిదానంగా కూర్చొని ముగ్గు పెట్టుకున్నాను అనమాట. ఈరోజు కొంచెం లేవడం ఎర్లీ అయింది, అంటే కొంచెం ముందుగా లేచాను అనమాట రెగ్యులర్గా లేచేదానికంటే. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా నీట్గా ముగ్గులు పెట్టుకుంటున్నా. ఈరోజు పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా నీట్గా కడిగిచ్చేసుకున్నాను. సో మొత్తం కూడా డస్ట్ ఉండిపోయింది, వినాయక చవితి అప్పుడు కడిగిందే అనమాట. సో దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు నీట్గా కడిగేసాను. వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా కూడా వాష్ చేసుకుంటూ ఉంటామండి. ఒక్కొక్కసారి ఇంకా పక్కన హౌస్ కడుతూ ఉన్నారు కదా, వాళ్ళు ఇసుక అవి తోలించుకుంటూ ఉంటారు. సో మన వల్ల ఇసుక కొట్టుకుపోవడం అలాగా అవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా గమనించుకుంటూ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉంటామన్నమాట. ఇంతకుముందు అయితే 2 డేస్కి 3 డేస్కి అట్లా కడిగేదాన్ని. ఆ స్టార్టింగ్లో అయితే రోజు కడిగేదాన్ని అనమాట. రోజు అలా కడిగి ముగ్గులు పెట్టడం వల్ల ఏంటంటే ఆ స్టోన్స్ అవి పాడైపోతూ ఉన్నాయన్నమాట. మనకి ఆ పార్కింగ్ టైల్స్ రావడం కూడా కొంచెం గీతలు ఎక్కువ రావడము, అందులో కొంచెం మట్టి ఉండిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా అందుకని ఇప్పుడు వీక్లీ వన్స్ అయితే మనం థర్స్డే కానీ లేదంటే మండే కానీ అలా చేసుకుంటూ ఉంటాము. ఇంకా డీప్ క్లీన్ అంటే సురేష్ గారు ఉండాల్సిందే అనమాట, మెట్లు అవన్నీ. సో ఫైనల్గా ఇంకా ముగ్గు అయితే పెట్టేశాము. టైం అయితే అప్పటికి 7 అట్లా అయిందనమాట, 7:15 7:30 దాకా అయింది. సో ఇంకైతే నేను చెట్లకి మిగిలిన కొన్ని నీళ్ళు ఉంటే ఆ బకెట్లు
పోస్తూ ఉన్నాను. ఫ్లవర్ ఉండిందండి పెద్దగా, జస్ట్ అలా పట్టుకున్నా, మొన్న ఎప్పుడో పూసినట్లుంది, ఇంకా అది రాలిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే పట్ల బయట అయితే కూర్చొని ఇంక లోపలికైతే వెళ్ళిపోయాము.
కొంతసేపు
ఎక్కువ టైం లేదు, అప్పటికే 7:30 అయిపోయింది కదా. ఇంక లోపలికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అది స్టార్ట్ చేయాలి. సో బయట అయితే చాలా బాగుంటుందండి, కొంచెం వాకింగ్ చేయడానికి కానీ కొంచెంసేపు అట్లా రిలాక్సింగ్గా కూర్చోవడానికి కానీ బాగుంటుంది. బట్ టైం అనేది ఉండట్లేదు అనమాట. ఈవినింగ్ టైంలో కూడా ఈ మధ్య కూర్చోవట్లేదు, వర్క్స్ అవి ఎక్కువ ఉండటం వల్ల లోపల లోపలనే సరిపోతూ ఉంది పని చేసుకుంటూ. ఇంకా కొన్ని రోజ్ ఫ్లవర్స్వి పెటల్స్ ఉంటే అవి తీసుకొచ్చి ఆ ముగ్గులో పెట్టిందనమాట. పసుపు కుంకుమ వేసి ఉంటే ఇంకా బాగుండేది. అంటే పసుపు కుంకుమ అంటే కలర్స్ ఉంటాయి కదా, అవి వేస్తూ ఉంటాను కదా అవి. ఇంకా పాలు అయితే పోసేసారు. ఇంకా పాలు తీసుకెళ్ళి పాలు కూడా కాగబెట్టుకోవాలి. ఇంక రుత్విక్ బాబు కూడా లేచాడనమాట. చాలా డల్గా ఉన్నారండి. స్కూల్కి వెళ్ళాలి కదా, సో సెలవు పెట్టాలని చెప్పి ప్లాన్ వేశారు ఈరోజు కూడా. ఇంకా అవన్నీ వర్కౌట్ అవ్వలేదు కాబట్టి నిదానంగా చేస్తూ ఉన్నారు. మళ్ళీ అంత ఇబ్బంది ఏం పెట్టరండి, చాలా వరకు కూడా అర్థం చేసుకుంటారు పిల్లలిద్దరూ కూడా. సో నెక్స్ట్ అయితే ఇంక నిన్న వచ్చేటప్పుడు రోడ్ సైడ్ ఇక్కడ అంటే వనం తోపు సంథింగ్ ఎక్కడో ఉండి, నాకు అంత ఐడియా ఉండదు ఊర్లో అవి. నెల్లూరు బైపాస్ కాదు, అది రోడ్లో వచ్చేటప్పుడు సైడ్స్ ఉంటుంది అనమాట. అక్కడ బండ్ల మీద పెట్టుంటారు, చాలా బాగుంటాయి జాంకాయలు ఎప్పుడు చూసినా కానీ. ఇంకా పిల్లలకి బాగా ఇష్టం అనమాట. ఇంకా స్నాక్స్కి కానీ అలాగా ఈవినింగ్ వరకు కూడా స్కూల్లోనే ట్యూషన్ కొంటున్నారు కాబట్టి ఫ్రూట్స్ అవి అయితే ఈవినింగ్ వరకు ఇలాంటి జామ పండ్లు అలాంటివి బాగుంటాయి కదా, అందుకని చెప్పి
తీసుకున్నాము. కేజీ వచ్చేసి 100 రూపీస్ అండి. యాపిల్స్ ఎంతో నాకు తెలియదు. యాపిల్స్ అయితే నెల్లూరులోనే తీసుకున్నారు సురేష్ గారు.
సో ఈరోజైతే తోటకూర, ఆకుకూర, తోటకూర, నాకు ఇవి రెండింటికి డిఫరెన్స్ తెలీదు. కిచెన్ ఏం అనుకోవద్దు, హడావిడిగా టైం అయిపోతుందండి. ఇప్పుడే టిఫిన్ కూడా తినేసి ఇంక వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ టైం వచ్చేసి 11:45 దాకా అయింది. పిల్లలకి 12:10 అంతా కూడా నేను క్యారేజ్ ఇవ్వాలి కాబట్టి సో ఇంకా స్టార్ట్ చేసేసాను హడావిడిగా. టిఫిన్ ఒకవైపు చేస్తున్నాను, అండ్ ఒకవైపు వచ్చేసి ఇది కారం పొడి తాలింపుల్లోకి వాటిల్లోకి అండ్ దోశల్లోకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది తినాలి అనుకుంటే. మేమైతే తినము, సో కొంతమంది తింటూ ఉంటారు కదా పొడి అలాగే నెయ్యి వేసుకొని బాగుంటుందండి చాలా. సో ఇంకా ఈరోజు వచ్చేసి ఆకుకూరతో తాలింపు చేసేసాను. పప్పు చేస్తుంటే పిల్లలు అసలు తినట్లేదు, ఇంకా ఆకుకూర తాలింపు లౌక్య పిల్లలు ఇద్దరు బాగా తింటారనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి ఆకుకూర అండి, ఇది ఎంతో 4 కట్టలేమో తీసుకొచ్చారు, బట్ అయ్యిందేమో ఎంత. కాకపోతే కొంచెం కలుపుకున్నా కానీ సరిపోతుంది, పిల్లలకి కలిపి పెట్టేస్తాను. రైస్ లాగా, అంటే ఇప్పుడు మనము కరివేపాకు రైస్ అలా చేస్తాం కదా, ఇది కూడా కొంచెం తోటకూర రైస్ లాగా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ అంతా కూడా బాగా ఉడికిపోయింది. అండ్ ఇప్పుడే నేను తాలింపుకి పొడి మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకొక 1 వీక్ అలాగా ఇబ్బంది లేదు, ఏ తాలింపు చేసినా హ్యాపీగా క్యారెట్ ఫ్రై, బీట్రూట్ ఫ్రై అలా చేసేసి కలిపేసి పెట్టేస్తూ ఉంటాను, పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం తాలింపులోకి అయితే ఉంచాను కొంచెం. సో ఇంకా ఆల్మోస్ట్ పనంతా అయిపోయింది, ఇంకా కిచెన్ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. అండ్ రైస్ కూడా అయిపోయింది.
సో ఇక్కడ అంతా చీమలు ఎక్కేసాయి, అందుకని చీమల మందంతా చల్లి పెట్టాను. బెల్లం ఉంటే బెల్లం కోసం వచ్చాయి అన్నమాట. సో ఇది కూడా ఒకసారి క్లీన్ చేయాలి అంతా కూడా. సో
ఇదండి, ఫైనల్గా కారం కూడా వేసేసి కలిపేశాను. సో ఏంటి ఇలాంటి కర్రీస్ అనుకుంటారేమో, హెల్త్కి హెల్త్ రెగ్యులర్గా ఒక్కొక్కటైతే చేస్తున్నానండి. ఈ మధ్య ఒకరోజు పులుసు అండ్ రుత్విక్ ఏంటంటే కొంచెం నాన్ వెజ్ అంటే గుడ్లు కానీ ఇలాంటివి తినకూడదు కదా, సో అందుకని చెప్పేసి ఆకుకూరలు అవి పెడుతున్నాను. కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు వాడే మెడిసిన్కి పర్లేదు పెట్టొచ్చు అంటారు, కొంతమంది ఏమంటే 3 months అయినా ఉండాలి అంటారు. సో లాస్ట్ ఇంజెక్షన్ ఉందండి 28th ఏమో. సో అప్పుడు వెళ్ళి ఒకసారి లాస్ట్ ఇంజెక్షన్ చేయించేసి డాక్టర్ గారిని ఒకసారి అడుగుతామన్నమాట. సో దాన్ని బట్టి చేస్తాను ఏదైనా కానీ. ఇంక అప్పటి వరకు అయితే ఎగ్ కూడా ఏం పెట్టలేదు ఈ 1 month నుంచి కూడా. సో ఇంకా ఆల్మోస్ట్ తోటకూర ఫ్రై కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇంక పిల్లలకైతే కలిపేసి పెట్టేస్తాను. వీలైతే కొంచెం పెరుగన్నం కూడా కలిపి
పెడితే సరిపోతుందన్నమాట. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సింపుల్గా అయితే షూట్ చేశాను. అండ్ మునగాకు అవి తెచ్చాను కదా, అవి ఒలిచే టైం లేక ఫాస్ట్గా ఈ కర్రీ అయితే చేసేసాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.